నమస్తే, YM6 news కు స్వాగతం.
కంటోన్మెంట్ నియోజకవర్గం బోయినపల్లిలోని ప్రభుత్వ గిరిజన వాటర్ స్పోర్ట్స్ హాస్టల్ ఎస్టీ బాలుర హాస్టళ్లలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన నూతన డైట్ మెనూ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని Collector రఘునందన్ రావు, MLA శ్రీ గణేష్లు ప్రారంభించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హాస్టల్ విద్యార్థులకు విద్యతో పాటు నాణ్యమైన డైట్ మెనూ అందిస్తుందని శ్రీ గణేష్ తెలిపారు. హాస్టల్ వార్డెన్ నీలిమ, హెచ్ఎం ఆముక్తాలు మాట్లాడుతూ ముఖ్యమంత్రి Revanth Reddy SC, ST, BC hostel విద్యార్థులకు కాస్మెటిక్ ఛార్జీలు సమానంగా ఇస్తున్నారని, అదేవిధంగా విద్యార్థులందరికీ మెనూ కూడా సమానంగా ఉండాలని ప్రతి వారం ఒక మెనూ ఏర్పాటు చేయడం అభినందనీయమని ప్రభుత్వానికి ధన్యవాదాలు. విద్యార్థులు వారి తల్లిదండ్రులు మాట్లాడుతూ హాస్టల్లో నాణ్యమైన భోజనంతో పాటు మంచి విద్యను అందిస్తున్నారని, రాష్ట్ర జాతీయ స్థాయిలో క్రీడలలో రాణించేందుకు మంచి తోడ్పాటు అందిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్, యువ నాయకుడు శరత్, హాస్టల్ సిబ్బంది శారదాబాని, యాదయ్య, అఖిల, అనూష, మాధవి, సంతోషి, శివానంద్, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
కొత్తగా తలపెట్టిన డైట్ మెనూ ఛార్జెస్ అనేది మనకు నవంబర్ 1 నుంచే స్టార్ట్ అయిపోయింది. కాకపోతే ఈ ప్రభుత్వంలోని సీఎం రేవంత్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకు డిఫరెంట్ డిఫరెంట్గా మనకు డైట్ అనేది ఉండేది అనమాట. అమౌంట్ సేమ్ ఉండేది ఒకటే ఉంది, కానీ మెనూ ఎందుకు డిఫరెంట్గా ఉంది, అట్లా ఉండొద్దు, అందరికీ ఒకే విధంగా ఉండాలి. ఎస్సీ కానీ బీసీ కానీ ఎస్టీ కానీ అమౌంట్స్ అందరూ మనం ఒకటే ఇచ్చినప్పుడు డైట్ అనేది కూడా మనం ఒకటే సేమ్ ఉండాలనే ఉద్దేశంతో మంచి కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. ఈ మెనూలో ఏంటంటే ఛార్జెస్ కూడా పెంచడం జరిగింది. ఎప్పుడు డైట్ ఛార్జెస్ 6 years నుంచి అంటే మనకు లేదు అసలు. ఎప్పటి నుంచో మనం రిక్వెస్ట్ చేస్తున్నాం, సార్ పిల్లలకు సరిపోవట్లేదు మనకు డైట్ ఛార్జెస్ అని అంటే చూద్దాం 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 అంటే ఈ ప్రభుత్వంలో మనకు మంచిగా వచ్చి డైట్ ఛార్జెస్ పెంచడము, అదేవిధంగా డైట్ ఛార్జెస్తో పాటు పిల్లలకి కాస్మెటిక్ ఛార్జెస్ అనేది కూడా చాలా 200% హై ఇంక్రీజ్ చేశారు. అంటే చాలా బెనిఫిట్ ఉన్నారు పిల్లలకి, నాణ్యతమైన కాస్మెటిక్స్ కానీ కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాస్మెటిక్స్ కానీ పిల్లలు లబ్ధి చేకూరుతారు. అదేవిధంగా డైట్లో కూడా మనకు ఇంతకుముందు ఏంటి వారంలో రోజుకొకటి ఇట్లా, ఇప్పుడు ఈ ప్రభుత్వం అట్లా కాకుండా వీక్లీ ఒక మెను, అంటే ఈ వారంలో పెట్టింది ఇంకొక వారంలో, ఇంకొక వారంలో పెట్టింది ఇంకొక వారంలో, అట్లా వీక్లీ నెలలో 4 వారాలు ఉంటాయి కాబట్టి వారానికి ఒక మెను తయారు చేసి మంచి మెనుని మాకు ప్రవేశపెట్టింది. ఇట్లా మెను రావడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ ప్రభుత్వానికి మా తరపున కృతజ్ఞతలు చెప్తూ మా స్కూల్ తరపున కూడా కృతజ్ఞతలు చెప్తున్నాము.
మెనూ కార్యక్రమాన్ని ఓపెన్ చేయడానికి ఈరోజు ముఖ్య అతిథులు ఎవరు?
ఈరోజు మెను కార్యక్రమానికి మా స్కూల్కి అలాట్ చేసిన స్పెషల్ ఆఫీసర్ వచ్చేసి ఆర్డీఓ సార్ హైదరాబాద్ సార్, పేరు రామకృష్ణ సార్, ప్లస్ ఇంకొకటి మన లోకల్ కాన్స్టిట్యున్సీ MLA Shri Ganesh సార్ని కూడా అలాట్ చేశారు. పొద్దున వచ్చి ఆర్డీఓ సార్ కూడా వచ్చి అన్ని పర్యవేక్షణ చూసుకొని ఎలా జరుగుతుంది ఏంటి, ఎందుకంటే MLA సార్ వస్తున్నారు అన్నీ చూసుకొని సార్ కూడా ఆర్డీఓ సార్ కూడా మినిస్టర్ ప్రోగ్రామ్ ఉందండి, అందుకే సారు అక్కడ అటెండ్ కావడానికి వెళ్ళారు. MLA సార్ కూడా ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా మేము చెప్పిన 2 రోజులైనా కూడా టైం తీసుకొని లేదమ్మా తప్పకుండా మీ స్కూల్కి వస్తాము, ప్రోగ్రామ్ని కంపల్సరీ గవర్నమెంట్ ఇంత పెద్ద ఎత్తున చేస్తుంటే నేనెందుకు భాగస్వామ్యం కావాలనే ఉద్దేశంతో వచ్చి తన విలువైన సమయాన్ని మనకు కేటాయించి ఒక 10-15 నిమిషాలు పిల్లలతో ముచ్చటించి సారు మంచి మెసేజ్ ఇచ్చి మనకు ప్రోగ్రామ్ని ఓపెన్ చేసి స్టార్ట్ చేసి వెళ్ళారు.
మేడం, హాస్టల్ మెనూ గత ప్రభుత్వంలో ఎలా ఉంది, ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది?
గత ప్రభుత్వంలో మనకు చెప్పాను, అదే వీక్లీ ఒకటే మెనూ ఉండింది మనకు. రేట్స్ పెరగడం వల్ల కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ అంటే పిల్లలకు ఒకటే తిని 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 వాళ్ళకు ఇంట్రెస్ట్ పోతుంది అనమాట. రోజుకు ఒకటి డిఫరెంట్ డిఫరెంట్గా పెడితే కూడా బాగుంటున్న ఉద్దేశంతో ఐటమ్స్ పెరగడం వల్ల పిల్లలకు కూడా తిండి మీద ఇంట్రెస్ట్ వచ్చేసి వాళ్ళు మంచిగా పౌష్టికాహారం తీసుకొని చదువుల్లో కానీ వాళ్ళు శ్రద్ధ పెడతారనే ఉద్దేశంతో బాగుందండి. మెనూ అయితే చాలా బాగుంది. కాస్మెటిక్ ఛార్జెస్ వచ్చేసి
కాస్మెటిక్ ఛార్జీలు ఉన్నాయి కదా మేడం, అవి పిల్లలకు అంటే కరెక్ట్గా వాళ్ళ వరకు చేరుతున్నాయా లేదా అనేది చాలామంది ఆరోపణ చేస్తున్నారు.
తప్పకుండా తప్పకుండా మీరు మాతోటే కాదండి, మా పిల్లలతోటి మాట్లాడితే కూడా చాలా చెప్తారు. ఎందుకంటే వాళ్ళకు వచ్చేటివి మాకు గిరిజన సంక్షేమ శాఖ అండి మాది. మాకు సపరేట్గా ఒక శాఖ కూడా ఉందండి, జీసీసీ అంటే గిరిజన జీసీసీ అండ్ గిరిజన కోఆపరేషన్ సొసైటీ నుంచి మాకు ఐటమ్స్ వస్తాయన్నమాట. ఫుడ్ ప్రొవిజన్స్ కానీ కాస్మెటిక్స్ కానీ పిల్లలకు మేము అమ్మాయిలకు ఇచ్చేటివి సబ్బులు, స్నానం, washing soaps, bathing soaps, ribbons, stickers, napkins, అమ్మాయిలకైతే napkins, ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్టిక్కర్స్, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. కొన్ని ఐటమ్స్ ఒక oil, shampoo, powder, toothpaste, brush, ఇవన్నీ ఐటమ్స్తోనే ఒక కిట్ ఉంటుందన్నమాట. ఇంతకుముందు ఆ కిట్లో కొంచెం డబ్బులు సరిపోక ఒక్కొక్కసారి కొన్ని కొన్ని ఇచ్చేవాళ్ళు. ఈసారి డబ్బులు పెంచడం వల్ల మనకు అన్ని పిల్లలకి ఇంకా కొన్ని ఐటమ్స్ పెరగడం వల్ల పిల్లలు బాగుంటుందనే ఉద్దేశంతో సంతోషపడుతున్నాము. 14 నుంచే ఎప్పుడైతే తెలంగాణ స్టార్ట్ అయినప్పటి నుంచే మనకు సన్న బియ్యం ప్రవేశపెట్టారనమాట. అప్పటి నుంచి జనవరి 1 నుంచి మనకు సన్న బియ్యం వస్తున్నాయి. సన్న బియ్యం బాగానే సప్లై చేసి ఇప్పుడు కూడా సప్లై ఉంది. కాకపోతే అప్పుడప్పుడు మిల్లర్ల దగ్గర నుంచి కొన్ని ప్రాబ్లం రావడం వల్ల మేము ఆల్రెడీ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కూడా కంప్లైంట్ చేసాం. సార్ కొంచెం పిల్లలకు రాళ్ళు వస్తున్నాయి చూడంటే మేము వర్కర్లతో దగ్గరుండి చేయించుకోవడము. ఇప్పటికైతే అప్పుడప్పుడు కొంచెం ప్రాబ్లం ఉన్నాయి, ఇప్పుడు మాత్రం చాలా బాగున్నాయి. ఈ ఇయర్ ఈ మంత్ నుంచి మొన్న రీసెంట్గా రైస్ లిఫ్ట్ చేసాము 10th నుంచి. ఎంత ఎక్సలెంట్గా అంటే ఒక రాయి కనిపించట్లేదు, ఒక పురుగు లేదు, ఏం లేదు, చూడడానికి కూడా చాలా బాగున్నాయి రైస్. ఓకేనా అండి?
ఓకే, గిరిజన ప్రభుత్వము మన గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాల బోయిన్పల్లి నందు వాటర్ స్పోర్ట్స్ అకాడమీ అని స్టార్ట్ చేయడం జరిగిందండి 2022-23 నుంచి. సో ఇక్కడ మనకి 20 మంది అమ్మాయిలు, 20 మంది అబ్బాయిలు ప్రతి సంవత్సరం కూడా అడ్మిషన్ పొందుతున్నారు 5వ తరగతిలో. 5వ తరగతి నుంచి ఇప్పటి వరకు 7వ తరగతి వరకు స్పోర్ట్స్ పిల్లలు ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ ఉన్న స్పోర్ట్స్ పిల్లలకి మేము వాటర్ స్పోర్ట్స్ అయిన కయాకింగ్, కెనాయింగ్, డ్రాగన్ బోటు మరియు ఇంకా కొంతమంది పిల్లలకి ఫెన్సింగ్లో శిక్షణ అందిస్తున్నాము. సో ఇక్కడ వాళ్ళకి వాటర్ స్పోర్ట్స్కి స్పెషల్గా ఒక కోచు, ఫెన్సింగ్ కోసం ఇంకొక స్పెషల్ కోచ్ అని నియమించడం జరిగింది గిరిజన సంక్షేమ శాఖ. సో ఇక్కడ మా పిల్లలు వచ్చేసి కయాకింగ్, కెనాయింగ్, డ్రాగన్ బోట్లో ఇప్పటి వరకు అన్ని నేషనల్ గేమ్స్లో, ఇంటర్నేషనల్ గేమ్స్ వరకు కూడా వెళ్ళడం జరిగింది. మా దగ్గర ఉన్న ఒక 10 మంది అమ్మాయిలకి నేషనల్ బ్రాంజ్ మెడలిస్టులు 10 మంది అమ్మాయిలు ఉన్నారు. అండ్ ఇంటర్నేషనల్లో ఒక అమ్మాయికి 2 మెడల్స్ రావడం జరిగింది. ఒక అబ్బాయికి సంజయ్ నాయక్ అండ్ ఇంకొక అబ్బాయి మాలత్ ప్రభాకర్కి ఇద్దరికి కూడా బ్రాంజ్ మెడల్స్ రావడం జరిగింది. ఈ మధ్య జరిగిన కార్యక్రమంలో మన సీఎం గారి చేతుల మీదుగా వాళ్ళకి నగదు పారితోషికం కూడా అందించడం జరిగింది. అలాగే ఫెన్సింగ్ క్రీడ గురించి కూడా నేషనల్ ఫెన్సింగ్ క్రీడలో మన స్కూల్ నుంచి ఒక ముగ్గురు పిల్లలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందులో ఒక్క అమ్మాయికి మాకు బ్రాంజ్ మెడల్ రావడం జరిగింది. మేము స్కూల్ స్టార్ట్ చేసి ఇప్పటికి 2 సంవత్సరాలే అయిందండి వాటర్ స్పోర్ట్స్ అకాడమీ. అయినప్పటికీ మా పిల్లలు స్పోర్ట్స్లో రాణించి అట్లాగే చదువులో కూడా రాణిస్తూ ఈ స్కూల్ యొక్క పేరుని బాగా ప్రజ్వలిస్తూ అలాగే మన తెలంగాణ రాష్ట్రానికి మన దేశానికి కూడా మంచి పేరు తీసుకొస్తున్నారు.
మేడం, ఇప్పుడు ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, విద్యార్థులు? దాంట్లో స్పోర్ట్స్కు అంటే ఇక వాళ్ళ ప్రతిభ చూసి తీస్తున్నారా లేకుంటే ఎట్లా వాళ్ళు సెలెక్షన్ చేస్తున్నారు?
ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ మనకి ఫిబ్రవరి, మార్చ్ ఆ టైంలో బ్యాటరీ టెస్ట్లు కండక్ట్ చేయడం జరుగుతుందండి. ప్రతి సంవత్సరం బ్యాటరీ టెస్ట్ స్టేట్ లెవెల్లో బ్యాటరీ టెస్ట్లు కండక్ట్ చేసి అందులో సెలెక్ట్ అయిన పిల్లల్ని మాత్రమే 20 మంది అమ్మాయిలు 20 మంది అబ్బాయిలు ఇక్కడికి పంపిస్తారు. అది గిరిజన సంక్షేమ శాఖ మాత్రమే చేస్తుంది. వాళ్ళకి స్పెషల్ డైట్ అందిస్తున్నాము, స్పెషల్గా బట్టలు అందిస్తున్నాము, స్పెషల్ కోచింగ్ ఇస్తాము. వాళ్ళకందరికీ అన్ని స్పెషల్గా, అంటే డైట్ స్పెషల్ డైట్ ఉంటుంది, స్పెషల్గా వాళ్ళకి ఎక్స్ట్రా బట్టలు, వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా సమకూరుస్తున్నాం.
చాలా బాగున్నారు. మా అమ్మాయి అయితే మంచిగా ఇక్కడ వచ్చినాకనే బాగా చదువుతుంది, బాగా అన్నీ బాగా నేర్చుకుంది. అమ్మాయి బాగుంది. ఇక్కడ ఇంట్లో కంటే ఇక్కడ బాగుంది. ఇక్కడ అన్నీ బాగా ఫుడ్ అన్నీ బాగున్నాయి. బట్టలు బాగా ఇస్తుండ్రు, బుక్కులు ఇస్తుండ్రు, అన్నీ మంచిగా ఉన్నాయి.
మీ అమ్మాయి చెప్పిందా ఫుడ్ మంచిగా ఉందని చెప్తుందా, బాగాలేదని చెప్పిందా?
మంచిగా ఉన్నదని చెప్పిండ్రు. లే బాగుందని చెప్పిండ్రు. మేడం వాళ్ళకి చాలా బాగా నేర్పిస్తుండ్రు. మా అమ్మాయి ఇక్కడ వచ్చినాకనే బాగా నేర్చుకుంది. బయట స్కూల్ కంటే ఈడ జాయిన్ అయినాకనే బాగా చదువుకుంటుంది.
మేము ఇక్కడికి వచ్చాక మాకు చాలా చదువు అనేది, స్టడీ అనేది బాగా ఇంక్రీజ్ కావడం జరిగింది. మాకు ఇక్కడ టీచర్స్ కూడా మమ్మల్ని ఎంతో బాగా చూసుకుంటున్నారు. మాకు ఫుడ్ కూడా చాలా మంచి సప్లై అవుతుంది సార్. మేము మంచిగా తింటున్నాం సార్, మంచిగా ఉంటున్నాం సార్. మాకు ఇక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా లేవు సార్. మేము ఇక్కడికి వచ్చినాక చాలా ఇంప్రూవ్మెంట్స్, మాలో చాలా చేంజెస్ అనేవి కనబడ్డాయి సార్. టీచర్స్ కూడా చాలా మంచిగా చూసుకుంటున్నారు సార్.
ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కూడా, నేను ఏ హాస్టల్స్కి వెళ్ళినా, రెసిడెన్షియల్ స్కూల్స్కి వెళ్ళినా కూడా ప్రతి దగ్గర పిల్లలతో నేను మాట్లాడుతుంటే వారు ఏమంటున్నారంటే, గతంలో మేము ఎన్నిసార్లు కూడా మాకు డైట్ ప్లాన్ చేంజ్ చేయాలి, మా కాస్మెటిక్స్ కూడా మంచిది కావాలి అని కోరుకున్నా కూడా గత ప్రభుత్వం, ఈవెన్ నేను అందరూ వార్డెన్లతో మాట్లాడినా కూడా గత ప్రభుత్వం పట్టించుకోలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాగానే ఇమీడియట్ గా మీరే రేపటి భవిష్యత్తుని గుర్తించి మీరు ఆరోగ్యంగా ఉన్నప్పుడు, మీరందరూ మంచిగా చదువుకున్నప్పుడు, మీరందరూ ఉన్నత స్థాయికి వెళ్ళినప్పుడే ప్రభుత్వాలకి మంచి పేరు వస్తుంది, అమ్మ నాయనలకు మంచి పేరు వస్తుంది, మీకు చదువు చెప్పిన మీ టీచర్లకు, వార్డర్లకు అందరికీ మంచి పేరు వస్తుంది. కాబట్టి వారు మీ గురించి కృషి చేసి మీకు అందరికీ, మీకు ముందు ఎస్టీ అంటే వేరేలాగా చూసేవాళ్ళు, ఎస్సీలు అంటే వేరే వాళ్ళలాగా చూసేవాళ్ళు, బీసీలు అంటే మైనారిటీ అంటే వేరేలాగా చూసేవాళ్ళు. ఇప్పుడు అందరు పిల్లలని ఒకటేలాగా చూసే ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారు, ఎవరైనా గవర్నమెంట్ ఉందంటే అది కాంగ్రెస్ గవర్నమెంట్, అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సాధ్యమైంది. కాబట్టి మీరందరూ వారి కోరిక భారతదేశం అనేది, మన తెలంగాణ రాష్ట్రం అనేది ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా మన తెలంగాణ రాష్ట్రం ఎదగాలి. మన పిల్లలు చదువుతో పాటు స్పోర్ట్స్ లో కూడా అన్ని రంగాల్లో రాణించాలని వాళ్ళు స్పోర్ట్స్ యూనివర్సిటీలు తీసుకురావడం, ఇక్కడ ఇదే కాకుండా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా తీసుకురావడం, ఇవన్నీ చేస్తున్నారంటే మీరందరు భవిష్యత్తు బాగుండాలని, మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉన్నప్పుడే, యాక్టివ్గా ఉన్నప్పుడే మంచిగా చదువుకోగలుగుతారు, మంచిగా రిజల్ట్స్ వస్తాయి, అందరికీ మంచి పేరు వస్తుందని వారు మీ గురించి మంచి చేస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, నా స్టూడెంట్స్ కి మీరు ఖచ్చితంగా మంచి చదువుకుంటే మీ వార్డెన్స్ ఎంతో కష్టపడుతున్నారు, వారి సొంత పిల్లలు లేక మిమ్మల్ని చూసుకుంటారు. కాబట్టి మీరు మంచిగా చదివి సక్సెస్ అయితే వాళ్ళకి మంచి పేరు వస్తుంది, మీ పేరెంట్స్ కి పేరు మంచిగా వస్తుంది. నేను మీ కాన్స్టిట్యున్సీలో ఉన్న MLA కాబట్టి నాకు పేరు వస్తుంది. తెలంగాణ రాష్ట్రానికే మంచి పేరు తెచ్చే విధంగా మీరందరూ మంచిగా చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనసారా భగవంతునికి ప్రార్థిస్తూ, ఇంత మంచి కార్యక్రమాల్లో నేను భాగస్వామ్యం అయినా అంతకన్నా ఎక్కువైందంటే మా ప్రభుత్వం చేస్తుంది, ఈ ప్రభుత్వం ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you so much.